ఇంకా పవర్ బిల్ ఎలా వస్తుంది మనకు?
పవర్ బిల్ సుమారుగా రెగ్యులర్గా చేస్తే గంటకు ఒక యూనిట్ వస్తుంది.
ఉమ్.
అది ఎన్ని గంటలు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సుమారుగా గంటకు ఒక నాలుగు వందలు ఐదు వందల ప్లేట్లు చేసుకోవచ్చు సింగిల్ డైలో.
అవును.
డబుల్ డైలో అయితే ఎనిమిది వందలు వెయ్యి ప్లేట్లు మనం చేసుకోవచ్చు. గంటకు ఒక యూనిట్ పవర్ వస్తుంది, సింగిల్ ఫేస్లో నడుస్తుంది.
ఉమ్. సో ఇది అంటే మనం ప్రిపేర్ చేసిన తర్వాత మార్కెట్లోకి ఎలా మనం తీసుకెళ్ళాలి?
ఇప్పుడు ప్రిపేర్ చేసినాకంటే ఇప్పుడు పట్టణ ప్రాంతాలు కానీ, గ్రామీణ ప్రాంతాలు కానీ, మండలాలు కానీ, తాలూకాలు కానీ, ఎక్కడెక్కడ సరౌండింగ్స్ వాళ్ళకు షాప్స్, సూపర్ మార్కెట్స్ దగ్గర హోటల్స్ ఉంటే వాళ్ళు ఓన్గా మార్కెటింగ్ చేసుకో చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. చేసుకోవాలి.
హైదరాబాద్ అయితే బేగం బజారు, అశోక్ బజారు, తర్వాత మలక్పేటు, ఇవన్నీ కొన్ని గంజులులా మార్కెట్ల అక్కడ వెళ్ళి మనం కాంటాక్ట్స్ తీసుకొని వాళ్ళకు శాంపుల్స్ ఇచ్చేసి క్వాలిటీ మంచి క్వాలిటీ మనం తయారు చేసుకెళ్ళి వాళ్ళు కాంటాక్ట్ చేసి నెమ్మదిగా మనం మార్కెటింగ్ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఓకే. సో దాంతోపాటు ఇప్పుడు నవేడేస్ చాలా పోటీ ఎక్కువ ఉందన్నమాట. మార్కెటింగ్లో పోటీ తట్టుకోవడం అనేది చాలా కష్టము. సో మరి ఇలాంటి పోటీని తట్టుకోవాలంటే మనకు ఏదైనా సర్కిల్ని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందా?
ఇప్పుడు ఇప్పుడు ఏ బిజినెస్లో కానీ పోటీ లేకుండా ఏది కూడా లేదు.
ఉమ్. అవును.
ఇప్పుడు నిరుద్యోగ గురించి కానీ వాళ్ళు చాలామంది ఖాళీగా ఉండి ఏదో ఒకటి చేయాలని ఆలోచన ఉంది.
అవును. అవును.
ఎవరి ఎవరి స్కిల్ వాళ్ళని మెయిన్ మనం ముఖ్యంగా క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేసుకోవాలి.
అవును.
మెయింటైన్ చేసుకొని మనము కొంచెం దూరమైనా సరే వెళ్ళి స్టార్టింగ్ మనం మార్కెటింగ్ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్లోనే కాకుండా కూడా సరౌండింగ్స్ కూడా వెళ్ళవచ్చు మనం. ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఫార్టీ కిలోమీటర్స్ లోపు సరౌండింగ్లో వెళ్ళి మనం చేసుకుంటే మనకు నెట్ క్యాష్ కూడా దొరుకుతుంది.
ఉమ్. ఉమ్. అవును.
ఒకటికి రెండు సార్లు మనం రెగ్యులర్గా అయితే డెఫినెట్గా రెగ్యులర్గా వాళ్ళ షాప్ వాళ్ళు వాళ్ళు మన దగ్గర తీసుకుంటారు. మేము మనం క్వాలిటీ కొంచెం మంచిగా చేసుకోవాలి మంచిగా చేసుకోవాలి.
మంచిగా ఉంటుంది.
అలాగే శాంపుల్స్ తీసి చూపించాలా, చూపిస్తే డెఫినెట్గా మనం చేసుకోవచ్చు, అదేమి ఇబ్బంది.
ఉమ్. ఓకే. సో అయితే ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఎంత ఇన్వెస్ట్మెంట్ అవసరం ఉంటుంది?
సుమారుగా ఇప్పుడు మిషనరీ కాస్ట్ వచ్చేసి సింగిల్ మిషన్ ఫార్టీ థౌజండ్ అవుతుంది.
Forty thousand.
ఇక రా మెటీరియల్ వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళ బడ్జెట్ని బట్టి డైలీ ఇప్పుడు ఒక ఐదు వేల రా మెటీరియల్ అనుకోండి, సుమారుగా ఒక ఐదు వేల రూపాయలు అవుతుంది.
అవును. Okay.
Daily daily raw material కొనడం ఇబ్బంది అవుతుంది కానీ కాబట్టి వీక్లీ ఒకసారి టాటా ఏస్లో ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు మెటీరియల్ అలా తీసుకెళ్ళి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలా వర్కింగ్ చేసుకొని మళ్ళీ మార్కెటింగ్ చేసుకొని రెగ్యులర్గా రా మెటీరియల్ కూడా ఇక్కడే అందుబాటులో ఉంది, పక్కనే యూనిట్ ఉంది, ఇక్కడనే మేము ఓన్గా తయారు చేస్తాము.
ఓకే. ఉమ్. ఓకే. ఉమ్.
మనం ఇక్కడ నుంచి సప్లై ఉంటుంది.
సో అయితే ఈ బిజినెస్ ఇంట్లో ఉండి లే- ఇంట్లో ఉన్న లేడీస్ కానీ లేకపోతే ఎవరైనా స్టార్ట్ చేసుకోవచ్చా?
చాలా ఎవరైనా చేసుకోవచ్చండి.
ఉమ్.
ఇంట్లో ఉన్న లేడీస్ కూడా చాలామంది చేస్తున్నారు, నెమ్మది నెమ్మదిగా వాళ్ళకు చేసుకొని చేస్తున్నారు.
ఉమ్.
టోటల్గా ఇది స్టార్టింగ్ కూడా మేము ఇదే బిజినెస్ చేసేవాళ్ళము, ప్లేట్లు కొట్టేవాళ్ళము, మార్కెటింగ్కి వెళ్ళేవాళ్ళము, హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు కూడా వెళ్ళేవాళ్ళము, సప్లై చేసేవాళ్ళము.
ఉమ్. ఉమ్.
అలా నెమ్మది నెమ్మదిగా డెవలప్ చేస్తూ.
ఉమ్.